మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మనం కర్పు కవని ఏదైతే ఉందో మనకి ఇది పూర్తిగా తయారైపోయిందండి. ఇక్కడ చూసుకుంటే మీరు గమనిస్తే ఈ గింజ కూడా అండి చాలా లావు ఉంటుందండి. గింజ కూడా లావు ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇది మనం ఆరు నెలల పంటలు ఎవరైతే పండిస్తూ ఉన్నారో మా మిత్రుడు గణేష్ గారు, ఆయన దగ్గర నుంచి మనం విత్తనం తెచ్చుకుని ఇప్పటికే మణిపూర్ బ్లాకు, కాలాబట్టి, కృష్ణవి అలాంటి దేశవాళీ విత్తనాలు black rice ఏవైతే ఉన్నాయో అవి మనం పండించడం, మనం పండించి ఇరవై ఆరు రకాల్లో అవి కూడా ఉండడం. అది కాకుండా ఈ కర్పు కవని ఏదైతే ఉందో లాంగ్ వెరైటీ పండించాలని నాకు ఆలోచన. ఇక్కడ చూసుకుంటే మనం వీటిలో ఇప్పటికే కాలనమ్మకు, మణిపూర్ బ్లాకు ఏవైతే ఇక్కడ చూసుకున్నా ఆ పక్క పొలం చూసుకున్నా ఇదంతా కూడా మన నాట్లే, మనం కోతలు కోసేసి మళ్ళీ నాట్లేసేయడం జరిగింది. కానీ ఇది ఆరు నెలల పంట కాబట్టి మనం పూర్తిగా తయారైపోయింది అనుకున్న తర్వాతే శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం కోత కోయించుకోవడం జరుగుతుంది. మిత్రులారా, మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ చూసుకుంటే ఇది దాదాపుగా కోసిన తర్వాత ఐదు అడుగుల పైనే ఉంది. కొయ్యకు ముందు అయితే దగ్గర దగ్గరగా నేను మీకు గతంలో కూడా చూపించాను, ఆరు అడుగులు దగ్గర దగ్గరగా ఎదగడం. అదే చెప్తారు భగవంతుడి సృష్టిలో ఈ పైన కంకి ఏదైతే ఉందో వడ్ల కంకి, అది మనం మనకు ఉపయోగపడుతుంది. ఈ కదమ ఉరిగడ్డ ఏదైతే ఉందో గోవులకి పశువులకి ఉపయోగపడుతుంది. భగవంతుడు ఏ జీవికి ఏం కావాలి అన్నది అద్భుతంగా సృష్టించాడు అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మా గురువుగారు విజయరామ్ గారు అదే చెప్తూ ఉంటారు. ఏమనంటే డెబ్బై నుంచి వంద కిలోలు ఉండే మనకి ఆ వడ్ల కంకి సరిపోతుంది. ఐదు వందల కేజీల కానించి వెయ్యి కేజీల పైనే ఉండే ఏవైతే గోవులు కానీ నందులు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ఉరిగడ్డి చాలా అవసరం. ఈ రోజున మన చుట్టుపక్కల ఎక్కడ చూసినా కెమికల్ ఫార్మింగ్లో అంతా కూడా మిషన్ కోత కోసేయడం అండి. గడ్డి కావాలితే పట్టుకెళ్ళడం, లేదంటే తగలమెట్టేయడం. తగలమెట్టేయడం అన్న దాని గురించి కూడా మనం గతంలో వీడియో చేస్తే అది పెద్ద ఇష్యూ కూడా అయింది. నేను అనేది అదేనండి. ఈ రోజున మనకి నూటికి నూరు శాతం ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని పెట్టి వడ్లేమో మనం తీసుకుంటాము, వరిగడ్డి ఏదైతే ఉందో ఆ పశువులకు అందించాలనేది నా ఆలోచన. ఈ రోజున మనం కూడా ఆ విధంగానే ఎమ్మంటే, ఎందుకంటే కూలీని పెట్టి చేపిస్తే ఎక్కువ ఖర్చు అవుతుందండి. అదే కనుక మిషన్ పెట్టేసేస్తే వాడు వస్తాడు, ఒక ఎకరం ఒక గంటలో కోసేస్తాడు, ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందలు తీసుకుంటాడు, అయిపోతుంది. అదే కూలీని పెట్టి చేపిస్తే మనం కోత కోసుకోవాలి, కట్టేది కట్టించుకోవాలి, పోత పోయించుకోవాలి, అది చాలా పెద్ద ప్రాసెస్. అది అనుకోండి ఒక గంట రెండు గంటలు అయిపోతుంది. అది ఒడ్లు ఎండితే అప్పుడు కూడా పట్టేస్తారు. ఒడ్లు ఎండలేదనుకోండి సుమారుగా ఒడ్లు ఆరే వరకు కూడా ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు, ఎనిమిది రోజులు అటు పెట్టి తర్వాత పడుతూ ఉంటారు. కానీ మనం అలా కాదు, కోత కోసుకున్న తర్వాత మనం కట్టేది కట్టించి నూర్పించుకుని ఒడ్లు ఆరితే సరే అండి, ఒడ్లు ఆరకపోతే మనం కూడా ఆరిన తర్వాతే గోడలో నిలబెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా అండి వ్యవసాయం ఇప్పుడు చేసే పద్ధతి అంతా కూడా కెమికల్ ఫార్మింగ్లో ఈ మందులు తీసుకురావడం, కొట్టడం, ఏదో ఆ రోజుకి ఆ రోజు మమాన్ని పెంచడం సరిపోతుంది తప్ప, ఈరోజు నేను అనేది అదే, ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఓపిక, సహనం చాలా అవసరం. ఈ రోజున ఇక్కడ చూసుకుంటే అండి వాతావరణం కూడా అండి రెండు మూడు రోజులు మట్టి కూడా అంత అనుకూలంగా లేదని చెప్పాలి. అయినా కానివ్వండి మనం ఏదైతే ఇరవై ఆరు రకాల దేశవాళీ విత్తనాలు మనం వేయడం, ఇవన్నీ పండించడం, ఇప్పటి వరకు కూడా వానకి డ్యామేజ్ అయ్యిందని కానీ వానకి తడిసిందని కానీ ఎక్కడా లేదండి. ఇప్పుడు ఇది ఒకటి ఉంది, ఇదిను ఇంకొక రకం ఉందండి ఇంకొక చోటు, అది మాపల్లె సాంబ ఒకటి, కాటియాన్ ఒకటి ఉంది. అవి రెండు కూడా చేసుకుంటే మనం ఈ సంవత్సరం నూటికి నూరు శాతం ఇందులో వ్యవసాయంలో దేశవాళీ విత్తనాన్ని ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవడం, వ్యవసాయంలో కూడా నూటికి నూరు శాతం విజయం సాధించామని చెప్పుకోవాలి. అలాగే మిత్రులారా, ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, నేను ఈ మధ్యన మొలకొలుకుల గురించి మన విశాఖపట్నం ఆర్గానిక్ మేళాలో నేను పాల్గొని మొలకొలుకుల గురించి ఒక వీడియో చేస్తే నేను పట్టుకెళ్ళిన మొలకొలుకులు మొత్తం బియ్యం అక్కడ సేల్ అయిపోవడం. ఈ మధ్యకాలంలో నాకు మొలకొలుకులు విత్తనం కావాలండి, విత్తనాన్ని ఇస్తారా లేదంటే బియ్యాన్ని ఇస్తారని చాలామంది మిత్రులు అడుగుతుంటే నేను అదే అడుగుతా ఉన్నాను. మేము ఏదన్నా ఆయన మటుకు సాధ్యమైన వరకు మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాం. ఎవరికైతే వ్యవసాయ భూమి ఉందో వాళ్ళు ఈ లాంగ్ వెరైటీలు ఆరు నెలలు ఏడు నెలలు పంటలు ఏవైతే ఉన్నాయో విత్తనాన్ని కాపాడుకోవాలి ఒకటి. రెండోది, ఈ పంటలు పండించి ఎవరైతే మన మిత్రులు అడుగుతూ ఉన్నారో బియ్యాలు వాళ్ళకి ఇచ్చే ఏర్పాట్లు చేస్తే మేమందరం సంతోషిస్తామండి. ఒకటి, భవిష్యత్తులో కూడా నా ఆలోచన యాభై రకాల దేశవాళీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కాపాడాలి. కాపాడి ఎవరైతే తిందామనుకున్న భావాలతో ఉన్నారో వాళ్ళకి బియ్యాలు అందించాలని ఆలోచన. కాలానమ్మకు మనం గతంలో వేసుకోలేదండి. మా మిత్రుడు చంద్ర కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో చిత్తూరు జిల్లా, ఆయన మనకి కాలానమ్మకం విత్తనం ఇస్తే అది మనం వేసుకుని దాదాపు రెండు నెలలకు పైగా అయిపోయింది. ఒక నాలుగు నెలలు ఆగిన తర్వాత అవి మాగుళ్ళు పెట్టేసేసి మీ అందరికీ బియ్యాలు ఉన్నది ఆలోచన. ఇప్పటికే చాలామంది మిత్రులు కాలానమ్మకు ఉన్నాయా అని అడుగుతూ ఉన్నారు. నేను అదే చెప్తా ఉన్నానండి, కాలానమ్మకు కోసి దాదాపుగా రెండు నెలలు అవుతా ఉంది సుమారుగా. ఒక నాలుగు నెలలు ఆగితే, నాలుగు నెలలు అంటే ఇప్పుడు మార్చి నెలాఖరు ఏప్రిల్ అయితే మీకు మిల్లింగ్ ఆడించి మీకు ఎవరికైతే కావాలో వాళ్ళకి అందరికీ అందజేస్తాను. ఎందుకంటే నేను ఎక్కువ విస్తీర్ణంలో వేసుకున్నానండి. ఏ విత్తనమైనా సరే, ఏ బియ్యాలైనా సరే మూడు వందల అరవై రోజులు అందించాలని ఆలోచన ఏదైతే ఉందో దానిని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ విస్తీర్ణంలో చేయడం, నాతో పాటు ప్రకృతి వ్యవసాయం ఎవరైతే చేస్తా ఉన్నారో ఆ మిత్రులు కూడా విత్తనాన్ని ఇవ్వడం, వాళ్ళు పండించినవి కూడా నేను తీసుకోవడం, మీ అందరి కోసం మీ అందరికీ బియ్యాలు అందించాలని ఆలోచన.
అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది అయిపోయింది కదండి. ఇది అయిపోయిన తర్వాత మనం ఒకసారి రోటావేటర్ వేయించి దీంట్లో పెసలు వేద్దామన్నది ఒక ఆలోచన. ఎందుకంటే అక్కడ చూసుకుంటే ఆ పక్కన నవారా కులాకారు కూడా రెండు నాట్లేయడం జరిగింది ఆ పొలాల్లో. అలాగే అక్కడ అవతల పక్కన చూసుకుంటే రోడ్డు వారన అక్కడ ఆల్రెడీ ఇప్పటికీ మినువులు జిమ్మామండి. అది కూడా మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. అంటే ఏంటంటే మొట్టమొదటి పంట కింద మన దేశీవాళీ వడ్లు ఏవైతే ఉన్నాయో అవి పండించుకుంటూ రెండో పంట ఏదైతే ఉందో వాటిలో అపరాలు వేయాలి అన్నది నా ఆలోచన. మినువులు, పెసలు, వేరుశనగలు, నువ్వులు వేయాలన్నది నా ఆలోచన. గతంలో కూడా మనం అలాగే చేయగలిగామండి. ఈ సంవత్సరం గతంలో కంటే కూడా ఇంకా ఎక్కువగా చేసి మెరుగ్గా చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయంలోకి వద్దాం అనుకున్న ఏ మిత్రుడైనా సరే మీరు ఒకటి గమనించాలి. ఎక్కడైనా సరే విత్తనాన్ని తీసుకుంటే విత్తనం అప్పటితో అయిపోయింది అనేది కాకుండా విత్తనాన్ని బతికించి ఏర్పాటు చేసుకోవాలి. మీ తర్వాత తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విత్తనాన్ని అందించాలి. ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా సరే అండి కరుపుకావని ఉంది కదండి, మా మిత్రుడు అలా బెరుకులు లేకుండా ఇచ్చారండి విత్తనం. ఎక్కడ చూసుకున్నా ఎరుపులు కానీ తెలుపులు కానీ లేకోకుండా ఇచ్చారు. అలాగే దీన్ని కూడా వీటిల్లో కూడా మనం కొంతవరకు విత్తనం ఏదైతే కావాలో భవిష్యత్తుకు సంబంధించి ఒక పది మోపులు పదిహేను మోపులు అట్టు పెట్టి దాన్ని చెక్క బలకేసి కొట్టి విత్తనం తెద్దామని కూడా నా ఆలోచన అండి. మనకి భవిష్యత్తులో విత్తనం కావాల్సిన బియ్యాలు కావాల్సిన సంప్రదించండి, మీ అందరికీ ఇచ్చి ఏర్పాటు చేస్తాను. నమస్తే.